ఇది సార్ నా బ్రాండ్ అంటేనే సినిమా చూడ్డానికి వెళ్ళాం. మరి వందేళ్ల నాటి బ్రాండ్ అంటే తెలుసుకోకుండా ఉంటామా? ఏ వస్తువు తినాలన్నా కొనాలన్నా రేటు ఎక్కువైనా బ్రాండ్ చూసుకునే వెళ్తాం.
మరి మనందరిళ్లలో నిత్యం ఏదో ఒక రూపంలో ఫ్రిడ్జ్లో గాని
మసాలాలు లేదా గులాబ్ జామున్ రూపంలో ఉండే ఎంటీఆర్ గురించి తెలుసుకుందాం. 1924లో ఉడిపి దగ్గరలో ఉండే ముగ్గురు అన్నదమ్ములు పూట గడవడం కోసం బెంగళూరు నగరానికి వలస వెళ్లి
బ్రాహ్మణుల ఇళ్లలో వంటవాళ్లుగా పనిచేయడం మొదలుపెట్టారు.
ఇచ్చిన డబ్బులతో
బ్రాహ్మణ కాఫీ క్లబ్ ప్రారంభించి కాఫీ, ఇడ్లీ అందించేవారు. అందించే రకాలతో పాటు వారు ఎదుగసాగారు. అలా 1951 సంవత్సరం బ్రాహ్మణ కాఫీ క్లబ్ ని కాస్త
మావల్లి టిఫిన్ రూమ్ ని ఎంటీఆర్ గా మార్చారు.
అన్ని సజావుగా సాగితే ఇది బ్రాండ్ ఎందుకు అవుతుంది?
ఎమర్జెన్సీ ఎంటీఆర్ బ్రాండ్ పుట్టుకకు కారణం. ఎమర్జెన్సీలో ఆహార పదార్థాలు తక్కువ ధరకే విక్రయించాల్సి రావడం,
ఆర్థిక భారాన్ని తట్టుకోవడం కోసం ఎంటీఆర్ రెడీమేడ్ ఉత్పత్తులను ప్రారంభించారు.
అలా సాంబార్ పొడి, మసాలాలు రెడీ టు ఈట్ పేరుతో ఇప్పటి వరకు 270 ఉత్పత్తులు ఎంటీఆర్ బ్రాండ్ పేరుతో నిర్వహిస్తున్నారు. బ్రాండ్ అంటే రేట్ ఎక్కువ తక్కువలో ఉండదు. ఆ వస్తువు పుట్టుకకు దారితీసిన పరిస్థితులు,
నాణ్యత మన్నిక బట్టి ఉంటుంది.